నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
అనకాపల్లి లోక్సభ సభ్యులు సీఎం రమేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నర్సీపట్నంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు మరియు ప్రముఖ చంటిపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కెవి సత్యనారాయణ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఉదయాన్నే పెదబొడ్డేపల్లి శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు 200 మంది రోగులకు పళ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి త్రినాథ్, నర్సీపట్నం టౌన్ బీజేపీ అధ్యక్షుడు బోలెం దొర, నర్సీపట్నం మండల బీజేపీ అధ్యక్షుడు నిద్దర శ్రీనివాస్, ఓబీసీ జిల్లా కార్యదర్శి బోలెం శివ, మాకవరపాలెం మండల బీజేపీ అధ్యక్షుడు మర్రి నాయుడు, కార్యదర్శి రుత్తల రమేష్, ఓబీసీ జిల్లా కార్యవర్గ సభ్యుడు ఆంజనేయులు, రుత్తల జమీలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు, railway standing committee chairman CM Ramesh గారి జన్మదిన సందర్భంగా పురస్కరించుకొని ఈరోజు నర్సీపట్నం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి మార్నింగ్ శివాలయంలో సార్ పేరుని, కుటుంబ పేరుని అర్చన చేయించి నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకి రొట్లు, పళ్ళు ఇవ్వడానికి వచ్చాము. ఆయన ఇంకా ఎంతో మందికి సేవ చేయాలని ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఆయనకి ఆశీస్సులు, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అత్యధిక మెజార్టీతో ఆయన్ని ఇక్కడ ఎంపీగా మేము చూడాలని చెప్పి కోరుకుంటూ, మాకు రమేష్ గారు మా పార్టీకి మాకు కూడా ఎంతో దన్నుగా ఉంటూ మా కార్యకర్తలందరికీ కూడా ఆయన సహకరిస్తున్నారు. ఆయన జన్మదినోత్సవ పురస్కరించుకొని ఆయనకి నర్సీపట్నం భారతీయ జనతా పార్టీ తరఫున ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
Happy birthday CM Ramesh sir.
Happy birthday sir.
Happy birthday CM Ramesh sir.
Happy birthday sir.
Happy birthday CM Ramesh sir.
Happy birthday sir.